Welcome the free earn. మనము ఈ వీడియోలో వచ్చి Binanceలోని లెర్న్ అండ్ ఎర్న్లో ఇంకొక కొత్త కాయిన్ అనే అంటే లెర్న్ అండ్ ఎర్న్లో గన్స్ అనే కాయిన్ది క్విజ్ అనేది ఉంది. అది కంప్లీట్ చేద్దాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఈ వీడియోలోని క్లియర్గా చూడండి, పూర్తిగా చూడండి. అలాగైతేనే మీకు క్లియర్గా అర్థమయ్యి మీరు ఎర్న్ చేసుకోగలుగుతారనమాట. నేను Binance open చేస్తున్నాను. ఓపెన్ చేసి మోర్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ గిఫ్ట్స్ అనే దాని మీద ఎర్న్ క్లిక్ చేస్తే ఇక్కడ లెర్న్ అండ్ ఎర్న్ అనే ఆప్షన్ కనపడుతుంది. అక్కడ క్లిక్ చేశారనుకోండి, ఫస్ట్ వన్లోనే ఉంది గన్స్ కాయిన్, గన్స్ అనేది ఇది. ఇది ట్వంటీ కాయిన్స్ అనేవి వస్తాయి. ఇది కంప్లీట్ చేస్తే మనము ట్వంటీ కాయిన్స్ అనేది వస్తాయి. అలాగే వన్ ఫిఫ్టీ డేస్ అనేది లాక్లో ఉంటుంది. టెన్ టెన్ పర్సెంట్ అనేది ఇది మనకు లాక్లో డైలీ అనేది ఎర్న్ అవుతూ ఉంటుందన్నమాట. Daily zero point double zero five అనేది ఎర్న్ అవుతూ ఉంటుంది మనకు. స్టార్ట్ మీద క్లిక్ చేయండి, స్టార్ట్ లెర్నింగ్ మీద క్లిక్ చేయండి. అయిన తర్వాత ఇక్కడ బాణం గుర్తులు అనేవి కనపడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇది అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన ఇలా స్టార్ట్ ఇది కనపడుతుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి చూడండి పద్దెనిమిది అనేది ఉంది. ఇక్కడ వన్ వన్ నుంచి ఎయిట్ అంటే ప పద్దెనిమిది క్వశ్చన్స్ అనేవి ఉంటాయి మనకి. అవన్నీ కంప్లీట్ చేయాలన్నమాట మనము. ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఇది ఫస్ట్ వన్, దీనికి ఆన్సర్ చూద్దాము. దీనికి వచ్చేసి బి ఆన్సర్ అండి. సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అయిన తర్వాత నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేయండి. ఇది సెకండ్ క్వశ్చన్, దీనికి ఆన్సర్ చూద్దాం. దీనికి వచ్చి సి అండి ఆన్సరు. ఇప్పుడు నాకు సెకండ్లో ఉండేది మీకు ఎక్కడైనా ఉండొచ్చు, థర్డ్లో ఫోర్త్లో ఎక్కడైనా ఉండొచ్చు. మీరు కరెక్ట్ చూసి సెలెక్ట్ చేసుకోండి. ఆన్సర్ కానీ కరెక్ట్ చూసి సెలెక్ట్ చేసుకోండి. అలాగైతేనే మీరు రివార్డు పొందగలుగుతారు ఫ్రెండ్స్. ఈ రివార్డ్ అనేది మనకు చాలా వర్త్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో వీటి వాల్యూ పెరిగినట్లల్లో మనకు ట్వంటీ కాయిన్స్ కదా, వాల్యూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి వర్త్ అనేది ఉంటుంది. మీరు క్లియర్గా చూసి చేసుకోండి ఫ్రెండ్స్. సబ్మిట్ మీద చేస్తున్నా. నెక్స్ట్ క్లిక్ నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. ఇది థర్డ్ది. దీనికి వచ్చి బి ఆన్సర్. నేను సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. ఫోర్త్ వన్ ఇది. దీనికి వచ్చి బి సబ్మిట్ నెక్స్ట్. ఇప్పుడు ఐ దీనికి బి ఆన్సర్ అండి. సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్నా ఫ్రెండ్స్, వీడియో లెంత్ అవుతుంది, ఎక్కువ ఉన్నాయి కాబట్టి లెంత్ అవుతుంది, అందుకోసమే ఫాస్ట్గా పెట్టుకుంటూ పోతున్నా. మీరు కరెక్ట్ చూసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చి థర్టీ పర్సెంట్. సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను.
ఇది సెవెన్. దీనికి వచ్చి సి ఆన్సరు. మీరు కరెక్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, అలాగైతేనే మీకు కరెక్ట్ అనేది అవుతుందన్నమాట. ఎయిట్ దీనికి వచ్చి సి ఆన్సర్ ఫ్రెండ్స్. ఇప్పుడు నైన్త్ది, దీనికి వచ్చి బి ఆన్సరు. ఇది పదోది, దీనికి వచ్చి బి ఆన్సరు. లెవెన్ క్వశ్చన్ ఇది, దీనికి వచ్చి బి ఆన్సరు. ఈ క్వశ్చన్ ఎక్కడన్నా ఉండొచ్చు, కానీ ఆన్సర్ మాత్రము ఇది బి అంటే బిఏ ఉంటుంది అక్కడ, కానీ మీరు కరెక్ట్గా చూసుకోండి ఫ్రెండ్స్. ఆన్సర్ క్వశ్చన్ అయితే ఎక్కడంటే ఎక్కడ వేయచ్చు. ఇది పదకొండో క్వశ్చన్ కదా, మీకు ఐదులో అన్నా రావచ్చు, ఫస్ట్లో అన్నా రావచ్చు, ఎక్కడన్నా రావచ్చు, కానీ ఆన్సర్ మాత్రం ఇది బి ఉంది కదా, ఇది బి అంటే బీనే ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి మీరు. సబ్మిట్ నెక్స్ట్, దీనికి సి ఆన్సరు, దీనికి వచ్చి బి ఆన్సరు. మీరు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో వర్త్ అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఫోర్టీన్త్ క్వశ్చన్ ఇది, ఇది చూద్దాము. దీనికి వచ్చి సి ఆన్సర్ ఫ్రెండ్స్. ఇంకా ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయి. దీనికి వచ్చి సి ఆన్సర్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చేసి బి, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి సి ఆన్సర్, సబ్మిట్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. Last and final question friends ఇది. దీనికి సి వచ్చే answer, submit next verify. Complete అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కానీ ఇలాగే కంప్లీట్ చేసుకోండి. క్వశ్చన్ కరెక్ట్గా చూసుకోండి, అలాగే ఆన్సర్ కరెక్ట్ పెట్టండి. అలాగైతే మీరు కానీ ట్వంటీ కాయిన్స్ అనేవి విన్ అవుతారు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇవి మనకు రిసీవ్ అవుతాయి కాయిన్స్. రిసీవ్ అయిన తర్వాత వన్ ఫిఫ్టీ డేస్ లాక్లో అనేది ఉంటుంది. ఆ వన్ ఫిఫ్టీ డేస్ అయిపోయిన తర్వాత ఈ కాయిన్ వాల్యూ పెరిగినా తగ్గినా ఎంత ఉంటే అంత మనం సేల్ చేసుకోవాల్సి ఉంటుంది. సేల్ చేసుకోవచ్చు, లేదా హోల్డ్ అన్నా చేయొచ్చు, లేకపోతే మళ్ళీ అలాగే ఎర్న్ ఎర్న్ చేస్తూ పోవచ్చు మనము లాక్లో పెట్టి. వన్ ఫిఫ్టీ డేస్ అయితే కరెక్ట్ లాక్లో ఉంటుంది ఫ్రెండ్స్. అది మనము అంతవరకు మనము ఎటువంటి రీడింగ్ రీడింగ్ అనేది చేసేకి రాదనమాట. వన్ ఫిఫ్టీ డేస్ కంప్లీట్ అయిన తర్వాత మనకు రీడింగ్ ఆప్షన్ అనేది వస్తుంది, అప్పుడు మనము రీడింగ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. Bye friends.